హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను బియ్యం నూకతో జావ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మా పిల్లలిద్దరికీ ఫీవర్ అనమాట. వాళ్ళ కోసం అలాగే మీరు కూడా చూస్తారని అయితే ఈ వీడియో తీస్తున్నానండి. పిల్లలకి బలహీనంగా ఉన్నప్పుడు కానీ మనకి నీరసంగా ఉన్నప్పుడు ఇలా చేసుకుని ఈ జావ తాగితే చాలా శక్తి వస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను. చూసారా, ఒక హాఫ్ కప్ అయితే రైస్ తీసుకున్నాను, ఇలా వేయించుకుంటున్నాను. ఇందులోనే జీలకర్ర ఒక స్పూన్ అయితే యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర మనకి చాలా డైజెషన్ బాగా పనిచేస్తుంది అనమాట. ఈ రెండునైతే నేను గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకుని ఆ స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా కాసేపు చల్లారి పెట్టుకుని ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి మరీ పౌడర్లా కాకుండా అయితే కొంచెం బరగ్గా అయితే చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే జావ కాసుకుందామండి. ఇప్పుడు నేను ఆ టీ గ్లాస్తో అయితే ఇదిగో చూసారా, ఇలా అయితే తీసుకున్నాను అనమాట. అదే టీ గ్లాస్తో 4 గ్లాసులు టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. అలాగే పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఇవైతే చక్కగా మరిగించుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులో నేను యాడ్ చేసేసానండి. ఇంకా చక్కగా మరిగించుకుని ఇంకా మరీ తిక్కుగా కాకుండా కొంచెం జావలాగా అనమాట అలా అయితే కాసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుందండి. మనకి ఇన్స్టెంట్గా శక్తినిస్తుందని చెప్పొచ్చండి ఇదైతే. ఇంకా చూసారా, ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసాను. ఇంకా చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలండి. ఇలా అయితేనే తాగడానికి బాగుంటుంది అనమాట. మరీ తిక్కుగా ఉంటే ఇంకా రైస్ తిన్నట్టే ఉంటుంది కదా. ఇంక ఇప్పుడైతే నేను మా పిల్లలకి బౌల్లో అయితే వేసేస్తున్నానండి. ఇందులో కొంచెం లెమన్ పిండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లెమన్ తీసుకున్నాను కానీ మా పిల్లలిద్దరూ అయితే వద్దు అని చెప్పారు. ఇంకా మామూలుగానైతే తీసుకున్నారండి. ఇలాగే తాగించాను అనమాట. ఒక పాపకు తాగించాను, ఇంకో పాప నేనే నిదానంగా తీసుకుంటాను అని చెప్పేసి అయితే ఇలా టేస్ట్ చూస్తుంది అనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.